నాకు చెప్పు, మాట్లాడతాను. హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారండి? మేము కూడా బాగున్నామండి. ఈరోజు నేను మామూలు పొట్టు మినపప్పుతో గారెలు వేస్తున్నానండి. స్టార్ట్ చేశానండి ఇప్పుడే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పొట్టు మినపప్పు అండి ఇది. పొట్టు మినపప్పుతో వేసాను, చేత్తోనే వేస్తున్నానండి. తీసినాక వేస్తాను. మామూలుగా ఇదివరకు అంతా నాటు మినపప్పేనండి, ఇప్పుడు నాటు పప్పు వాడుతున్నాం మేము కూడా. చాలా టేస్ట్గా ఉంటాయండి, ట్రై చేయండి. పొట్టుపప్పుతో గారె చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టానండి, ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు అవుతుంది. మీరు ప్రతి చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి. దీంట్లో పల్లీ చట్నీ వేసుకోవచ్చు అండి, టమాటా చట్నీ వేసుకోవచ్చు, పెరుగు చట్నీ వేసుకోవచ్చు. నేనైతే పెరుగు గారె చేస్తున్నానండి. పెరుగు అయితే తాలింపు వేస్తున్నానండి, పెరుగు గారెలు చేస్తున్నాను. గారె తీయంగానే దాంట్లో వేసేస్తానండి. చాలా బాగుంటాయండి పెరుగు గారె. సూపర్గా ఉంటాయండి.
చేత్తోనే వేస్తున్నానండి. తర్వాత వస్తుంది లాస్ట్. ఇదిగో ఇవి గారెలు ఇందులో వేసేస్తున్నానండి. పెరుగులో వేసేస్తున్నాను. చాలా టేస్ట్ బాగుంటాయండి పెరుగు గారె. ఒక 10 నిమిషాలు ఉంచేసి తినేసేటండి, బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. టేస్ట్ చూసి చెప్తానండి. చూడు, టేస్ట్ చూసి చెప్తానండి.
మళ్ళీ దాంట్లో పెట్టకపోను.
చాలా బాగుందండి. ఉంటానండి, బాయ్ అండి. ఎండ్ చేస్తాను.